Hi friends, welcome to my channel Valupukurradu. ఈ ఛానల్ పేరు వినే ఉంటారు, ఎందుకంటే నా ఛానల్లో సబ్స్క్రైబర్ అందరికీ తెలుసు. నేను జనవరి రెండో తారీఖున ఈ ఛానల్ అనేది క్రియేట్ చేశాను. క్రియేట్ చేసి ఫస్ట్ మన ఊర్లో జరిగే పనుల గురించి, మన ఊర్లో ఉండే ఈ విశేషాల గురించి చెప్తారనుకున్నాను. కాకపోతే దానికి ఒక కెమెరా, ఫోన్ కెమెరా తీసి ఆయన కావాలి. అందరిలాగా మనకు అంత నాలెడ్జ్ లేదండి. ఎందుకంటే నాకు అంత చదువు లేదు, అంత లేదు. నేను మామూలుగా నేను కూలి పని చేసేవాడిని. నాకు రోజుకి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అలా వస్తుంది. మామూలుగా సరదాగా యూట్యూబ్ చేద్దామని అనిపించింది, కానీ వర్కౌట్ అవ్వలేదండి. తర్వాత నేను ఏం చేశానంటే, సినిమాలు అస్తమానం మన సినిమాలకు వెళ్తూ ఉంటాం, టీవీలో చూస్తూ ఉంటాం, ఫోన్లో చూస్తాం కదా, వాటి గురించి హిట్స్ ఫ్లాప్స్ అనే కాన్సెప్ట్ తీసుకుని చేశానండి. చేసిన తర్వాత నా ఛానల్ ఫోర్ మంత్ ఫోర్ మంత్స్ కష్టపడ్డానండి. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు వచ్చారు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత మోనిటేషన్కి అప్లై చేశానండి. యాడ్సెన్స్ అకౌంట్ కూడా క్రియేట్ అయిపోయింది. నా ఛానల్ అనేది రివ్యూకి వెళ్ళిన తర్వాత రిసీవ్డ్ కంటెంట్ అని వచ్చిందండి. ఇదేంటి ఎలాగొచ్చిందని చెప్పేసి నేను మన యూట్యూబ్లో చెప్తారు కదండి, ఇలా చేయండి అలా చేయండి అని వాళ్ళని కాంటాక్ట్ అయ్యానండి. అయిన తర్వాత వాళ్ళు చెక్ చేసి చెప్తే త్రీ థౌజండ్ అవుద్దమ్మా నీకు, అప్పుడు మౌంటేషన్కి అప్లై చేయడానికి అవుద్ది, మూడు వేలు కట్టాలన్నారండి. నా దగ్గర అంత లేదండి, నేను రెండు వందలు మూడు వందలు కూలి పనికి వెళ్ళేవాడిని, ఏదో చేశాను అది అని చెప్తే కుదరదమ్మా మూడు వేలు ఇవ్వాల్సిందే అన్నారు. తర్వాత నాకు అంత స్తోమత లేదని ఆలోచించి రెండు మూడు రోజులు బాధపడ్డానండి. బాధపడి ఏం చేయాలని మళ్ళీ అడిగానండి. అడిగితే లేదంటే ఆ వీడియోలు డిలీట్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా చెయ్యమ్మా, రెండు వేల ఇరవై నాలుగు రూల్స్ ప్రకారం వాయిస్ ఓవర్తో అవ్వదు, ఓన్లీ ఫేస్ చూపించి చేయాలి వీడియోలు, అలా చేసుకుంటే నీ ఛానల్ అది మోనిటేషన్ అవుద్ది. ఎందుకంటే నీ సొంత కంటెంట్ నువ్వు చెప్పావా వేరే వాళ్ళ అది అని లేకుండా సొంత కంటెంట్ వాయిస్తో చెప్తే మోటివేషన్ అవుద్ది అని చెప్పారండి. అలాగే నేను మూడు నాలుగు రోజులు బాధపడ్డానండి. బాధపడి దాదాపుగా నూట ఇరవై ఒక్క వీడియో చేశానండి నేను నాలుగు నెలల్లో. ఆ వీడియోలు మొత్తం డిలీట్ చేశానండి. చాలా బాధ అనిపించింది. అనిపించిన తర్వాత చేసేదేముందని చెప్పేసి పది రోజులు గ్యాప్ ఇచ్చి వీడియో చేయడానికి ఓ ధైర్యం తెచ్చుకున్నానండి. ధైర్యం తెచ్చుకుని ఎలాగైనా చేయాలి, మన యూట్యూబ్లో మనం వీడియోలు చేయాలి, మళ్ళీ మౌంటేషన్కి అప్లై అయ్యేంత వరకు మనం కష్టపడాలి. మన ఫేస్ బాగున్నా బాగోపోయినా మనం చెప్పే కంటెంట్ మంచిగా ఉండాలి. ఒకవేళ మనకు నచ్చిన వాళ్ళు ఉంటే అన్ఫాలో కొట్టేస్తారండి, అది పెద్ద విశేషం. చాలామంది చేస్తున్నారు, చాలా వీడియోలు చూసాను ఈ పది రోజుల్లో నేను. వాళ్ళకి కావాల్సింది మ్యాటరు అంటే కంటెంట్ అని చెప్పేసి నేను ఈరోజు వీడియో చేయడం జరిగిందండి. కొంచెం టెన్షన్గానే ఉంది, ఎలా రిసీవ్ చేసుకుంటారు ఏంటి అనేది. తర్వాత మా ఫ్రెండ్ వచ్చారండి, మా ఫ్రెండ్ ద్వారా నేను ఈ వీడియో చేస్తున్నాను. మీలో ఎవరన్నా యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేయాలనుకుంటే ఇలా గూగుల్లో నుంచి ఫొటోస్ డౌన్లోడ్ చేసినా సరే ఇలాంటి కంటెంట్లు మాత్రం అస్సలు చేయొద్దు. ఎందుకంటే నాలుగు నెలలు కష్టపడ్డాను నేను ఈ వీడియోలు చేయడానికి. రాసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి, మా ఏరియా దగ్గర సిగ్నల్ ఉండదు, దాదాపు నాలుగు కిలోమీటర్లు వెళ్ళి ఈ వీడియోలు అప్లోడ్ చేసేవాడిని. అలా చేసి చాలా బాధ అనిపించిందండి. మీరు ఒకవేళ చేయాలనుకుంటే మీరు ఓన్గా రియల్గా ఫేస్ ఇచ్చి నచ్చిన వాళ్ళు చూస్తారని నచ్చని వాళ్ళు చూడరు అని చెప్పేసి నేను చేయండి. మీరు కూడా అలాగే చేయండి, ఇలాంటి తప్పులు మాత్రం చేయొద్దు.
దయచేసి నేను ఇక నుంచి పెట్టే వీడియోలు ఇలాగే ఉంటాయనండి. నా సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for supporting me. Thank you all my friends.